స్థానిక 23వ డివిజన్ చంద్రసత్రం సమీపంలో కోదండరామాలయం పునర్నిర్మాణ నిమిత్తం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున సహకారం అందించారు. ఆలయం పునర్నిర్మాణం కోసం 1,00,000 పైబడి నిర్మాణానికి అవసరమైన ఐరన్ను ఆలయ కమిటీ వారికి మంగళవారం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం మాట్లాడుతూ ఆలయ నిర్వహణంలో తాము భాగస్వామ్యం కావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అని అన్నారు. ఆలయ పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఆలయ నిర్మాణం పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ యున్నమూరి దీపు, మండవిల్లి శివ, స్థానిక టీడీపీ నాయకులు వెంకన్న, జయరాం, సతీబాబు, స్థానిక టీడీపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదే మెయిన్ ఇవి మాన్యువల్స్ చూసుకోవాలి.
అయిపోయింది, చేస్తారన్న.
అందరికీ నమస్కారం. కోదండ రామాలయం పునర్నిర్మాణం ఏదైతే 23వ వార్డులోని జరుగుతూ ఉందో, మరి దాంట్లో భాగస్వాముని అవ్వడం అన్నది అదృష్టం కింద భావిస్తూ ఉన్నాను. చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం ఇది. మరి ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ ఉన్న స్థానిక పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ నిర్మాణాన్ని, ఏదైతే దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి, మీ వంతు సహకారం కావాలి అన్నప్పుడు వార్డు ఇన్ఛార్జిగా ఏదైతే దీపు గారు, అలాగే పెద్దలు మండవేలి శివ గారు, అలాగే స్థానిక పెద్దలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులు అందరితో చర్చించి తప్పకుండా దేవాలయం పునర్నిర్మాణానికి మన అందరి సహకారం ఉండాలని ఆ రోజు చెప్పడం, మరి ఎన్నికలు అయిన తర్వాత వీరందరి సహకారంతో ఏదైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఎమ్మెల్యే అయ్యి ఉన్నానో మాట కట్టుబడి ఈ రోజున సుమారు 1,00,000 రూపాయల పైన విలువ చేసే ఐరన్ని దేవాలయం నిర్మాణానికి మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి డొనేట్ చేయడం జరిగింది. గుడి నిర్మాణ పనులు త్వరగతిన పూర్తి చేసుకొని మరి భక్తులందరికీ కూడా ఈ దేవాలయం అందుబాటులో తెచ్చే విధంగా ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా కృషి చేయాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.